అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇవాళ వీడియో వచ్చేసి చెట్లకైతే తౌటం పెట్టాలండి. ఇన్ని రోజులు వర్షం పడ్డది కదా, అస్సలు గెరువియకుండా వర్షం పడుతూనే ఉంది. ఈ కొద్ది రోజులుగా వర్షం అయితే పడతలేదండి. ఇక చలికాలం అయితే స్టార్ట్ అవుతుంది కావచ్చు. ఇప్పుడు మనం చెట్లకి తౌటం పెట్టి ఎరువు వేసామంటే చెట్ల గ్రోత్ చాలా బాగుంటుంది. నేను ఒక్కదాన్నే చెట్లకి తౌటం పెట్టడం, నేను తౌటం పెట్టేదైతే ఎవరు లేక వీడియో తీయలేదండి. నేను ఈ చెట్లకి తౌటం పెట్టుకుంటూ అలాగే వాటర్ కూడా వేసానండి. చూశారు కదా, ఇప్పుడు మనం ఇదంతా క్లీన్ చేయాలి. ఈ ఆకులు అన్నీ మన పెంట మీద అయితే వేయాలి. పెంట అంటే మనం పేడంతా ఒక్క దగ్గర వేస్తాం కదా, అక్కడ దానిపైన వేస్తే మంచి ఎరువులాగా తయారవుతుంది. అది అక్కడ మూలకు ఉంది కదండి, అక్కడైతే వేయాలి. ఇక మొత్తం అయితే ఊడ్చేసానండి. మా బ్రౌనీ చూసారా ఎంత మంచిగా పడుకుందో చల్లగా చెట్ల కింద. ఇక్కడ తమలపాకు చెట్టు గార్డెన్లో పెట్టానండి. చూసారా ఎంత నీట్గా ఉందో. కరెంటు లేకున్నా కూడా ఈ చెట్ల కిందికి వచ్చి కాసేపు కూర్చున్నామంటే చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. ఈ వాటర్ పట్టడం కూడా అయిపోయింది. ఒక 2-3 చెట్లు అయితే ఉన్నాయి వాటర్ పట్టేది. మొత్తం అయితే ఇలా క్లీన్ చేసుకున్నాను. ఇలా క్లీన్ చేసుకున్నామంటే ఈగలు దోమలు ఎలాంటివి కూడా దరిచేరవండి, మన ఇంట్లోకి కూడా రాకుండా ఉంటాయి. లేదంటే ఈ చెట్ల వల్ల చెత్త చెదారం ఉన్నప్పుడు దోమలు అయితే ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి కదా. అందుకే మనం గార్డెనింగ్ చేసేవాళ్ళు ఇలా క్లీన్ చేసుకుంటే మాత్రం ఎలాంటి దోమలు కానీ ఈగలు కానీ ఇంట్లోకి రావు. కానీ గట్టిగా వచ్చిందండి సాయిల్ అనేది, కదలలేకపోయింది. ఫస్ట్ గడ్డపారతో తవ్వి తర్వాత పారతోని తీసానండి మట్టి అంతా. ఇక్కడ నేను కనకాంబరం చెట్లు, మల్లె చెట్లు అయితే పెట్టుకున్నానండి. ఆ ముందు సైడు ఎక్కువైపోయాయి చెట్లు అనేటివి. ఇక్కడ రోజ్మేరీ చెట్టు కూడా మంచిగా ఏనుకుందండి. మా పాప పెట్టిందని వీడియో పెట్టాను కదా, షార్ట్ వీడియో. ఇక్కడ సన్నజాజి మల్లె చెట్టు, కాశీ మల్లె చెట్టు, మన దొడ్డు మల్లె చెట్టు అన్నీ ఇక్కడ పెట్టుకున్నానండి. ఇది ఇంటి వెనకాల గార్డెన్ అండి. ఇదైతే క్లీన్ అయిపోయింది. ఒక 2-3 గంటలు అయితే పట్టిందండి ఇది క్లీన్ చేయడానికి. క్లీన్ చేయడం ఇంకా చెట్లకు తోటం పెట్టడం ఇదైతే ఫినిష్ అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ మన పెద్ద గార్డెన్లోకి వెళ్ళాలి. ఎంత బాగుంది చూసారా, చూస్తుంటే చాలా ఆనందం వేస్తుంది కదా. ఈ చెట్ల కింద నీట్గా ఈ చెట్ల నీడ ఎంత బాగుంది చూసారు కదండి. ఇలా మనం ఎప్పటికప్పుడు 15 రోజులకు ఒకసారైనా ఇలా క్లీన్ చేసుకోవాలండి.
నెక్స్ట్ మనం ఒక 2 రోజుల తర్వాత ఎరువు అయితే వేయాలి. మా ఆయననైతే నేను గొర్రె ఎరువు తీసుకురమ్మన్నా, మాకు తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకొస్తా అన్నాడు. ఇప్పుడైతే వాటర్ వేసాం కదా, ఒక 2 రోజుల తర్వాత గొర్రె ఎరువు వేసి మళ్ళీ దానిపైన మట్టి కప్పేస్తే అది స్లోగా కంపోస్ట్ అవుతుందండి. ఇక్కడ చూసారా, కొబ్బరికాయలు కూడా వచ్చేసినాయి. లాస్ట్ ఇయర్ ఒక 3 అయితే వచ్చినాయి, ముగ్గురు పిల్లలకి 3 అయితే వచ్చినాయి, వాళ్ళు తాగేసిండ్రు. నెక్స్ట్ మళ్ళీ 6 వచ్చినాయండి. ఫస్ట్ 3 వచ్చినాయి కదా, తర్వాత 6 వచ్చినాయి కొబ్బరికాయలు అయితే. మా పిల్లలు వస్తే మాత్రం ఇక్కడే ఉంటారండి. మా బ్రౌనీ అయితే చల్లగా మంచిగా సేద తీరుతుంది ఇక్కడ. నెక్స్ట్ మనం మన పెద్ద గార్డెన్లోకి వెళ్దాం. ఇక్కడ కూడా వీడియో తీసేవాళ్ళు లేక మొత్తం ఇది తవ్వటం పెట్టిన తర్వాతనే నేను మళ్ళీ మీకు వీడియో తీసి చూపిస్తున్నానండి. చాలా కష్టమైంది, నేను ఒక్కదాన్నే చేశానండి ఈ గార్డెన్ మొత్తం. అటు ఇంటి వెనకాల గార్డెను, నా పెద్ద గార్డెను. ఇంట్లోనే ఉంటున్నాం కదా ఖాళీగా అని ఇదైతే చేశానండి. పని వాళ్ళని రమ్మంటే ఒక 4-5 వేలు అయితే అడుగుదురు కావచ్చు నాకు తెలిసి. చేతులైతే బొబ్బలు వచ్చేసినాయి, మీకు తెలుస్తూనే ఉంటుంది. ఇంత తీసిన తర్వాత చేతులు ఎంత బాగా నొప్పులేస్తాయా అన్నది. నేను ఒకటి తలుచుకుంటే మాత్రం అది అయిపోయే వరకు పట్టు వదలని విక్రమార్కుల్లాగా పని చేస్తూనే ఉంటానండి. ఇక్కడ వచ్చేసి అల్లం చెట్లు చాలా బాగా వచ్చినాయి. ఆ పని అయిపోయేంత వరకు నేను వదిలిపెట్టనండి. ఇక్కడ పైనాపిల్ చెట్టు కూడా ఉంది చూసారా, బంతిపూల సైడ్కి. ఈ బంతి చెట్టు అయితే ఒకటి ఫ్లవర్స్ అయితే వచ్చేసింది. ఇంకా చాలా పెట్టినా ఇంకా రాలేదు అవి ఫ్లవర్స్. ఎండ అయితే బాగా కొట్టిందండి, చెమటలు మొత్తం తడిసిపోయినా ఇవి చేస్తుంటే. నాదొక రిక్వెస్ట్ అండి, ప్లీజ్ నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, ఫుల్ వీడియో చూడండి. నా ఛానల్లో గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఉపయోగకరమైన వీడియోసే ఉన్నాయండి, ఒక్కసారి నా ఛానల్కి వెళ్ళి చూడండి. ఇప్పటివరకు నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. ఇకపై కూడా ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉంటారని ఆశిస్తూ మీ ఆర్గానిక్ ఫార్మింగ్. మన ఆరోగ్యం ఇలా మన గార్డెన్లోనే కదండి. ధన్యవాదములు.